మీరు ఎన్నిసార్లు చేసినా జంతికలు గుల్లగా రావడం లేదా? అయితే కరకరలాడే జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ఆరు గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి. అందులో ఒక గ్లాస్ తెల్లపప్పు, పావు గ్లాస్ మినప్పప్పు, పావు గ్లాస్ శనగపప్పు, పావు గ్లాస్ సగ్గుబియ్యం, అదేవిధంగా కారానికి సరిపడంత ఎండుమిర్చి కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మిల్లుకి పట్టుకెళ్ళి పిండి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకొచ్చిన పిండిని ఒక రెండు మూడు గంటలు అయితే చల్లారనివ్వాలి. అలా చల్లారనివ్వాలి వల్ల జంతికలు అయితే గుల్లగా వస్తాయి. ఇప్పుడు ముద్ద ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం పిండి తీసుకొని అందులో సరిపడంత సాల్టు, వాము, అదేవిధంగా టేస్ట్ కోసం మేమైతే నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాం. నువ్వులు యాడ్ చేయాలని కంపల్సరీ అయితే ఏం కాదండి, మీకు నచ్చితే నువ్వులు యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు వే మూడు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. అవి సాల్ట్ అవన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం కదా, ఆ వాటర్ మాత్రం కంపల్సరీగా హాట్ వాటర్ అయ్యి మాత్రమే ఉండాలి. అలా హాట్ వాటర్ వేయడం వల్ల పిండి అంతా బాగా ఉడికి జంతికలు అయితే బాగా గుల్లగా వస్తాయండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. ఖచ్చితంగా మనం ఎంత వాటర్ అయితే వేస్తామో ఆ వాటర్ అంతా కూడా హాట్ వాటర్ మాత్రమే అయి ఉండాలి. ఇలా పిండి అయితే ముద్ద చేసుకున్నాం కదా, ఈ ముద్ద బాగా చేసుకోవాలండి. ఈ ముద్ద మాత్రం ఎక్కడ అంటే పొడి పొడిగా లేకుండా మెత్తగా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు మనం జంతికలు అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాం. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ జంతికలు గొట్టం తీసుకొని జంతికలు అయితే తిప్పుకోవాలి. జంతికలు వేసుకున్న ప్రతిసారి కూడా ముద్ద మాత్రం చేతిలో కలుపుకొని అందులో ముద్ద తీయడం వల్ల మనకైతే చేతికైతే ముద్ద అంటుకోదండి. దానివల్ల మనకి చేతులు నీట్గా ముద్ద అయితే వస్తుంది. ఇలా వేసుకున్న జంతికలు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని జంతికలు అయితే తీసుకోవాలి. ఈ విధంగా జంతికలు వన్ బై వన్ మొత్తం మన పిండి అంతా అయిపోయే వరకు వేసుకోవాలి. మాకైతే మినిమం టూ అవర్స్ అయితే జంతికలన్నీ వేయడానికి టైం పట్టిందండి. చూడండి కరకరలాడే జంతికలు ఎలా ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. అంతే వీడియో.